లేదు ఇక్కడ మీ మీడియా మిత్రులు పిలిచారు, ఎలక్షన్ ఎలాగుందని. నేను క్యాండిడేట్ని ఇక్కడ టూ థర్టీ ఫైవ్ బూత్లో మా తల్లి, మా ఫాదరు, నా బ్రదరు, నా సిస్టరు, ఇరవై రెండు మంది ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్ ఓట్లు వేశారు.
పాయింట్కి వచ్చి అని ఇటువైపు పెట్టు.
నాలుగు ఓట్లు వచ్చాయి అక్కడ మురళీనగర్లో.
అరే అరే
అర్థమైందా రాజ్యం ఎలాగుందో?
పక్క రండి అన్న కొద్దిగా
ఇప్పుడైనా అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు లాంటి పెద్ద లీడరే యాభై రెండు రోజులు జైల్లోకి వెళ్ళబోసారు, బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ మాటలు ఒప్పుకొని సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి.
పైకి పెట్టండి అన్నయ్య.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసింది నేనని మీకు తెలుసు నైన్టీ ఫైవ్లో.
అన్నయ్య లోగో పైకి
అప్పుడు ఎమ్మెల్యే మోదీ గారు, నితీష్ కుమార్ ఏంటి, నవీన్ పట్నాయక్ ఏంటి, ఒక కేజ్రీవాల్ సరెండర్ అవ్వకపోతే లోపల జైలుకి వెళ్ళాడు. ఇప్పుడు సీఎం రమేష్ కనకాపల్లో యాభై వేల మెజారిటీ అట, బీజేపీ ఎనిమిదిలో ఆరు సీట్లట, జనసేన ఇరవై ఒకటిలో పంతొమ్మిది సీట్లట. ఇంకెందుకు ఎలక్షన్? ఇప్పుడే నేను కలెక్టర్ గారితో సంతకం తీసుకొని వచ్చాను. ఆయన పెట్టనంటే గొడవ పెట్టుకొని మీరు ఎక్నాలజ్మెంట్ తీసుకోండి అని. ఇదిగోండి సంతకం. ఏమని డిమాండ్ చేశాను? కోర్టు ఆర్డర్ ఉంది ఇరవై మూడు ముప్పైని. ఏమని? మీరు సీసీటీవీ లింక్ లాస్ట్ టైం ఎందుకు ఇచ్చారు క్యాండిడేట్లకి, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు అర్థమైంది ఎందుకు ఇవ్వలేదు? సీసీటీవీ కెమెరాలు వెనకన ఎందుకు పెట్టలేదు, చుట్టూ ఎందుకు పెట్టలేదు? ఎందుకు కారణం? నాకు పడిన లక్షల ఓట్లు పోని యూత్ నిరుద్యోగులు రెండు లక్షలు, క్రిస్టియన్స్ రెండు లక్షలు, మూడున్నర లక్షల్లో బడుగు బలహీన వర్గాలు రెండు లక్షలు ఏమయ్యాయి అంటే, పోనీ మా నా ఫాదరు, నా సిస్టరు, నా బ్రదర్లా, నా ఫ్యామిలీ మెంబర్స్ రెండు రెండు వందల ముప్పై ఐదు బూత్లో వేసిన ఓట్లు. ఆ రోజు నన్ను పోలీస్ శ్రీకాంత్ పదిహేను నిమిషాలు హెరాస్ చేసి ఆపారు సిఐ పోలీసు. ఇంత దరిద్రం ఎలక్షన్స్ ఇంక అనవసరం. చైనా లాగే రష్యా లాగే మోదీ గారు టోటల్గా ఆయనే లైఫ్ లాంగ్ డిక్లేర్ చేసుకోవడం బెటర్, ప్రైమ్ మినిస్టర్గా ప్రెసిడెంట్గా. ఇంక ఎలక్షన్స్ అని పాటించని అవసరం లేదు. ఆర్ఓ గారు సంతకం పెట్టారు, గాజువాక ఆర్ఓ గారు సంతకం పెట్టారు. నేనేం కోరాను? బూత్లో ఒక్కొక్క దగ్గర ఓటే పడలేదు నాకు. అది కూడా గాజువాక స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపారు. రెండు లక్షల ముప్పై నాలుగు వేట్లో మేము లీడ్లో ఉన్నామని ఈవెన్ ఆఫీసర్స్ కూడా చెప్పారు. అక్కడ ఒకటి రెండు మూడు ఎనిమిది ప్లేసుల్లో సున్నా. ఆ కాంగ్రెస్ క్యాండిడేట్ ఆశ్చర్యపోతున్నాడు, సార్ మీకేంటి ఎలాగోట్లు వస్తున్నాయని. ఎందుకంటే మీరే లీడ్లో ఉన్నారు, మీకు భరత్కే ఫైటు టీడీపీకి.
మిడిల్లో ఉన్నాయి.